నా కొడుకు నా కొడుకు పోయిండు. నా కొడుకు ప్రభుత్వ స్కూల్లో నమ్మేసిండు అయ్యా. లాస్ట్ ఇయర్ మంచిగానే ఉన్నాడు అయ్యా. నా అయ్యా ఇట్లా పోయిండయ్యా. నా కొడుకు అంత ఎట్లా బతికిండయ్యా. నా కొడుకు నా కడుపు కోత పెట్టి పోయిండయ్యా. నాకు ఒక్కగానొక్క కొడుకు అయిపోయిండయ్యా. నా కొడుకు చేతి బతుకుతా అనుకుంటయ్యా. నా కొడుకు ఇట్లా చేసి పోతాడు అనుకోలేదయ్యా.
మాట్లాడు మాట్లాడమ్మా, ఏడో ఏడోకమ్మా ఏడోకమ్మా ఏడో ఏడోకమ్మా మాట్లాడు అమ్మా, ఏడోక ఏడో మాట్లాడు మాట్లాడమ్మా, ఏడోక ఏడో.
ఇయర్ వేసినాం
లాస్ట్ ఇయర్ వేసినారు.
లాస్ట్ ఫోర్త్లో వేసినాం. అప్పుడు పరీక్ష రాష్ట్రంలో వచ్చింది.
తెలుసు.
ఫిఫ్త్ సిక్స్త్ ఇప్పుడు సిక్స్త్ పోయింది.
ఇప్పుడు సిక్స్త్ సార్.
లాస్ట్ టైం వచ్చింది
లాస్ట్ ఇయర్ బాగుంది బాగుంది మమ్మీ నేను వెళ్తా అన్నాడు. అసలు టెన్ డేస్ బ్యాక్ ఏమైందో మాకు తెలియదు సార్. అసలు ఓన్లీ జస్ట్ వర్క్ అవుతుంది పంపించేస్తున్నాం హౌస్ అనే తెలుసు. వచ్చేసినాం. వన్ వీక్ నాకు మెసేజ్ వచ్చింది రమ్మని అంటే నేను పంపించాను అనుకున్నాను. సరే అని పంపించాను. తర్వాత చిన్నగా తెలిసింది కానీ పిడిసి వచ్చింది అన్నారు సార్. మాకు ఇట్లా పాము కరిచింది తెలియదు. నా కొడుకు రెండే రోజులైంది సార్ పోయి, మంగళవారం పోయిండు. బుధ గురు శుక్రవారం కడుపు నొప్పి అనే కాల్ చేసిండు సార్. సచ్చిన శవాన్ని తీసుకొచ్చి ఆడేసి నాకేం తెలియదు సార్. మొత్తం పచ్చబడిపోయిండు సార్. పాపని కూడా చెప్తలేరు. నమ్మి వేస్తారు సార్, వాళ్ళే తల్లిదండ్రులు అనుకున్నారు మేము. ఇట్లా కడుపు కోత పెడతారు అనుకోలే. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నాం సార్.
అంతకుముందే పది రోజుల ముందు పిల్లాడు చనిపోయాడు.
పదిహేను
కదా కోరుట్ల ఎమ్మెల్యే గారు ఫోన్ చేసింది నాకు ఆ రోజు, అందుకనే ఫోన్ చేసింది పదిహేను. అంటే నేను నమ్మలేదు. స్కూల్లో పాములు ఉంటుందని నేను నమ్మలేదు. వేరే ఆహారంలో ఏమైనా అయిందా, ఏమైనా వేరేది అయిందా నేను అనుకున్నాను. తర్వాత తెలుసుకుంటే తర్వాత చెప్తున్నారు మొదటిసారి కాదు ఇది, ఇది రెండో రెండోసారి. మీరు ఎక్కడ బయట ఉన్నారు? సౌదీ. మీరు ఏం చదువుతున్నారు?
భయ్యా కెమెరా
బీఎస్సీ చదువుతున్నారు. ఇంతకుముందు రాసినారు,
లేదు సార్, నాది ఎంఎస్సీ అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు ప్రిపేర్
మొన్న రీసెంట్గా అయిపోయింది.
ఇక్కడ ప్రాపర్ చంద్రుడు అమ్మగారు
అమ్మగారు
ఇదే ఇల్లు నరసింహారెడ్డి
అత్తగారు
అమ్మగారు అమ్మలు అమ్మిల్లా
వాళ్ళ చెల్లి
నా కొడుకు ఇక్కడ
భయ్యా కెమెరా ఎక్కువ పెట్టు కెమెరా.
తన తనకు వీల్చింది.
అదే బయట ఉండు.
మీరు ఎందుకు లేకపోయి బయట అది మీకేం చెప్పాలని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇంత హృదయవిదారకమైన పరిస్థితి. పిల్లలు కూడా ఇట్లా హాస్టల్లో ఏం బేట
యాక్టివ్గా ఉంటుంది సార్, ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉంటుంది. ప్రతి దాంట్లో లేదని తెలుసు కానీ బాగానే నీట్గా. ఇట్లా ఒక్క విషయం తెలిసినా నేను పంపించకపోదాం సార్. నేను నన్ను
తెలిస్తే బిడ్డ, మనకి ఎవరు తెలుస్తుంది? తెలిస్తే పిల్లల్ని ఎవరన్నా,
జరిగిన విషయం అన్నా చెప్పాలి కదా సార్. జర ఇంతమంది కడుపు కోత ఎట్లా సార్ చెప్పు? నా కొడుకు పోయిండు, ఇంకా అంతమంది పిల్లలు భవిష్యత్తు అని ఉంది సార్. ఎట్లా సార్ మీరు చెప్పారు? అందరు వాళ్ళని నమ్మే వేసినాం కదా సార్.
ఎవరైనా అంతే కదమ్మా. రెసిడెన్షియల్
నాకు జరిగినట్టు ఇంకా జరిగితే ఎట్లా సార్ మీరే చెప్పు.
రెసిడెన్షియల్ అంటేనే వాళ్ళని తల్లిదండ్రులుగా భావించి చేస్తాం కదా మనం.
నేను కూడా హాస్టల్లోనే చదువుకునే తల్లి ఇట్లా ఇట్లా అని చెప్పి ఏ తల్లిదండ్రులు అయ్యారు. బాధపడ్డా, నిజంగా కూడా బాధ.
అందరి పిల్లలు అలానే చదువుతారు కదా.
మీ సిస్టర్ అమ్మ, నాన్న నాన్న ఏం చేస్తారు? అమ్మ నాన్న వస్తారు. వ్యవసాయం చేస్తారా? ఏం చేస్తారమ్మా?
ఆర్టీసీ.
ఫస్ట్ ఆర్టిస్ట్. మీరు ఎంఎస్సీ చదివారు, కొన్ని డిఎస్సి వచ్చిందా వస్తుంది సంతోషం తీసుకోండి, లేదంటే కనీసం నేను హెల్ప్ చేసి. మీరు ఎంఎస్సీ ఏంటి స్పెషాలిటీ? ఫిజిక్స్. కాదు బేటా, మీకు ఒకవేళ డిఎస్సి వచ్చి వస్తేనేమో సంతోషం బిడ్డ, రాకపోతే నేను ఇక్కడ ప్రైవేట్లో నేను నడిపిస్తాను. కొడుకు నేను తెచ్చేయలేను కానీ నేను కనీసం వచ్చి నీకు ఏమాత్రం ధైర్యమైన కూడా ఆ మాత్రం భరోసా అన్నీ ఉంటావా వస్తావా?
ప్రయత్నం.
పోయిందే వానికోసం కదా.
బాబు
ఏడవకు, ఏడవకు, ఏడవకు. ఏం చేస్తావు? నీ చేతిలో ఉంది, నీ చేతిలో ఏముంది, నా చేతిలో ఏముంది? పిల్లలకు ఇట్లా కావద్దని ఎవరో ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. సరే సరే సరే, నీ కొడుకు వ్యాధిలో నేను నేను ఒక ఆలోచన చేస్తున్నాను. మొత్తం అన్ని హాస్టళ్ళు సార్ తిరిగి మేమంతా కూడా నిన్న కదా ఒక మాట, ఇప్పుడు వేరే తల్లిదండ్రికి కావద్దు, ఇట్లా తిరిగి మేమే తిరుగుతాం. తిరిగి ఎక్కడెక్కడ ఏమన్నా కనీసం ప్రభుత్వ దృష్టి కన్నా తీసుకొస్తాం సమస్యలు. ఇంకెవరికి కావద్దు ఇదమ్మా. ఇట్లా వేరే వేరే రకంగా ఏమైనా అయితే వేరు, కానీ అనారోగ్యం వేరు, కానీ ఇట్లా అన్యాయంగా నమ్మి తల్లిదండ్రులు నమ్మి ఆడేస్తే ఇట్లా జరుగుతుంది. తల్లిదండ్రులకు నాకు కాదు.
కావద్దు సార్, కడుపు కొత్త కొడుతుంది సార్.
ఆ ప్రభుత్వమే తల్లిదండ్రులకి ఉండాలి కదా, ప్రభుత్వం హాస్టల్ చేసినారు. నేను ఆ పని చేస్తాను నీ కొడుకు కోసం, నువ్వు అన్న మాట కోసం ఆ పని చేస్తాను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఎవరికైనా జరగదు. కనీసం నీకు జరిగినా నువ్వు ఎదుర్కోగలుగుతున్నావు. సరే, మీ ఆరోగ్యం ఎట్లా? ఎంతమంది పిల్లలు? ఎంతమంది? ఇద్దరు బిడ్డలు. మీరేం చేస్తున్నారు బిడ్డ? ఇక్కడ మీరు ఎక్కడ? మిలిటరీలో చేస్తారు. మీరు హైదరాబాద్లో ఉంటారు. మీకు ఆర్టిస్టులు ఉన్నారా? కొంత కుటుంబానికి కొంత ఆర్థిక సాయం మా తరపున, పార్టీ తరపున ఒక యాభై వేలు పెట్టుకో పెట్టుకో. సారీ బిడ్డ,
తీసుకో బిడ్డ, తీసుకో.
కాదు బిడ్డ, ఆసరాగా పెట్టుకో, వేరేది కాదు.
అమ్మ తీసుకో బిడ్డ.
సారీ బిడ్డ, సారీ బిడ్డ. ఇంకా ప్రభుత్వం తరపున ఇంకేమైనా చేపిస్తా కానీ సారీ బిడ్డ. ఏడవద్దు బిడ్డ, ఏడవద్దు.
నా కొడుకు జాబ్ చేసి సంపాదించాడు, ఇట్లా సంపాదించి పెడతాడు అనుకోలేదు అయ్యా.
సార్
అమ్మ అమ్మ ఏడవద్దు, ఏం చేస్తాను?
కాదు బిడ్డ,
అయ్యో, నా కొడుకు లేడనుకున్నా, నా కొడుకు నన్ను ఇట్లా అనుకోలేదయ్యా, నన్ను క్షమించయ్యా.
అమ్మ అమ్మ అమ్మ
ఏడో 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 బిడ్డ, నువ్వు చేయలేవు కదా, ఏడుస్తుంది. అమ్మా, నేను నువ్వు చెప్పినట్టు వేరే తల్లిదండ్రులకి ఇట్లా కావద్దు అంటే మేము తిరుగుతాం, అందరం గట్టిగా తిరుగుతాం, ప్రభుత్వాన్ని గట్టిగా అడుగుతాం. నువ్వు జర్రా ధైర్యంగా ఉండు. అమ్మ నాన్న కూడా పెద్దోళ్ళు, ధైర్యంగా ఉండు. నువ్వు కూడా ఫోన్ ఇక్కడనే ఉంటా అంటే చెప్పు, నేను ఏదైనా చూస్తాను.
ఏడవద్దు, ఏడవద్దు.
జాగ్రత్త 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 బిడ్డ. మీరు జాగ్రత్త.
Wire wire cable.